మా ఇప్పుడే కొరియన్ మూవీ అయితే కంప్లీట్ చేసామా. నాకైతే ఒకే అనిపించింది మా. మూవీ విషయానికి వస్తే watch My Chilling Roommate. Korean movies అంటే హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని అయితే మూవీ చూడొచ్చు మా. ఈ మూవీలో హర్రర్, లవ్వు ఇవన్నీ ఉంటాయి మా. స్టోరీ విషయానికి వస్తే మన హీరోయిన్కి చిన్న పర్సన్ది దయ్యాలు అవపడుతుంటాయి. అలాగే ఒక షాప్లో వర్క్ చేస్తుంటుంది మన హీరోయిన్. ఆ షాప్లోకి మన హీరో వస్తాడు మావ. ఆ హీరోకి ఒక దయ్యం పట్టింది మావ. కానీ నాకు తెలియదు, మన హీరోయిన్కి తెలిసిద్ది. మన హీరోయిన్ను సేవ్ చేసిందా లేదా అనేదే మూవీ స్టోరీ మావ. మూవీ స్టార్టింగ్ కాంచి అక్కడక్కడ కొంచెం లాగ్ ఉన్నా కూడా మూవీ అయితే పర్లేదు అనిపించింది మావ. స్టోరీ పరంగా అయితే పాతదే అనుకోవచ్చు, కానీ కొత్త విధంగా తీసిండు మావ డైరెక్టర్ మటుకు. అలాగే స్క్రీన్ ప్లే వల్ల కొంచెం మూవీ అయితే లేచింది అనుకోవచ్చు మావ. మీరు హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుని అయితే మూవీ చూడొద్దు మావ. సింపుల్గా సరదాగా ఉన్నప్పుడు మూవీ అయితే కంప్లీట్ చేయండి మావ. కొన్ని కొన్ని సీన్స్ పేలితే కొన్ని కొన్ని సీన్ ఫ్లాప్గా నిలిచినాయి మావ ఈ మూవీలో. హీరో హీరోయిన్ యాక్టింగ్ వరకు వేరే లెవెల్లో నటించడానికి వచ్చు మావ. మా మీరు ఈ మూవీని చూడాలంటే తెలుసుగా మా, మూవీ ఆడ చూడాలో పోయి చూసేయండి మామ. అలాగే ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టండి మా. అలాంటి చిన్న ఛానల్స్ సపోర్ట్ చేయండి మా. ప్లీజ్ సపోర్ట్ మా.